అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఇప్పుడు శ్రీ బాలాంత్రపు రజనీకాంతరావు గారు రచించింది ఇంకొక పాట నాకు లిరిక్స్తో సహా దొరికింది. ఇప్పుడు అది బొమ్మల కొలువు పేరంటానికి రండి అని పిల్లలు పాడుకున్నట్టుగాను నేను విన్నాను. 2-3 సార్లు విని నేను అది పాడటానికి ప్రయత్నం చేస్తున్నాను. అది ఏ స్టైల్లో ఉందంటే, శివుడు తాండవము ఆడేనమ్మ కైలాసగిరిలో శివుడు తాండవము ఆడేనమ్మా, అట్లాగా తోచింది నాకు. అలా అది నేను పాడటానికి ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే అంతటి గొప్ప మహానుభావులు కదా శ్రీ బాలాంత్రపు రజనీకాంతరావు గారు అంటేను. ఆయన పాటలు పాడుకోగలగటమే చాలా గొప్ప అదృష్టం. అందుకని నాకు ఇప్పుడు చాలా ఉత్సాహంగా ఉందన్నమాట. నేను చూసే కొద్దీ దొరుకుతున్నాయి, కానీ అన్నీ నాకు పాటలు గుర్తు రావట్లేదు. ఏ విధంగా పాడుకోవాలన్నది కూడా కుదరటం లేదు. లిరిక్స్ దొరికినా కూడాను నాకు కుదిరినవి, ఆ స్టైల్ కుదిరినవి కొంచెం నేను పాడుకుంటున్నాను అనమాట. పాడుకుని నా ఛానల్లో పెట్టుకోవటానికి నా సంతోషం కోసం. ఎందుకంటే నేను ఎప్పుడూ చెప్పేదేను, నాకు సంగీతం అయితే అస్సలు రాదు. ఇప్పుడు నా వయసు 72 ఏళ్ళు. చిన్నప్పటివి అన్నీ గుర్తు చేసుకుని నేను ఉత్సాహంగాను ఆరోగ్యంగా ఉండటం కోసం ఇది ఇట్లాగే ఈ వ్యాపకం పెట్టుకున్నాను అనమాట. మీరందరూ చూసి బాగుందమ్మా అంటున్నారు. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు నేను ఆ పాట పాడుతున్నాను, వినండి. కొలువు పేరంటానికి రారమ్మ, మా ఇంట్లో బొమ్మల కొలువు పేరంటానికి రారమ్మ, కొలువు పేరంటానికి రారమ్మ, మా ఇంట్లో బొమ్మల కొలువు పేరంటానికి రారమ్మ. అట్ట బొమ్మలు మట్టి బొమ్మలు ముచ్చి చేసిన లక్క బొమ్మలు, అట్ట బొమ్మలు మట్టి బొమ్మలు ముచ్చి చేసిన లక్క బొమ్మలు, అందమైన పింగాణి బొమ్మలు రంగురంగుల గాజు బొమ్మలు, అందమైన పింగాణి బొమ్మలు రంగురంగుల గాజు బొమ్మలు, కొలువు పేరంటానికి రారమ్మ, మా ఇంట్లో బొమ్మల కొలువు పేరంటానికి రారమ్మ. కొయ్య బొమ్మలు దంతపు బొమ్మలు కంచు బొమ్మలు గంధపు బొమ్మలు, కొయ్య బొమ్మలు దంతపు బొమ్మలు కంచు బొమ్మలు గంధపు బొమ్మలు, ఏటి కొప్పాక నాటు బొమ్మలు కొండపల్లిలో కొత్త బొమ్మలు, ఏటి కొప్పాక నాటు బొమ్మలు కొండపల్లిలో కొత్త బొమ్మలు, కొలువు పేరంటానికి రారమ్మ, మా ఇంట్లో బొమ్మల కొలువు పేరంటానికి రారమ్మ.
కొండలు నదులు జలపాతాలు, కోటలు పేటలు వంతెన బాటలు. కొండలు నదులు జలపాతాలు, కోటలు పేటలు వంతెన బాటలు, మెయిళ్ళు పోయే రైలు దారులు, ఏరోడ్రోములు గాలి విమానాలు. మెయిళ్ళు పోయే రైలు దారులు, ఏరోడ్రోములు గాలి విమానాలు. కొలువు పేరంటానికి రారమ్మ, మా ఇంట్లో బొమ్మల కొలువు పేరంటానికి రారమ్మ. పట్నవాసములు పల్లెగూడెములు పోలీస్ ఠాణా తాలింఖానా. పట్నవాసములు పల్లెగూడెములు పోలీస్ ఠాణా తాలింఖానా. పొలాలు తోటలు హోటళ్ళు పార్కులు రకరకాల బొమ్మలు. పొలాలు తోటలు హోటళ్ళు పార్కులు రకరకాల మనుషుల బొమ్మలు. కొలువు పేరంటానికి రారమ్మ, మా ఇంట్లో బొమ్మల కొలువు పేరంటానికి రారమ్మ. పట్నవాసములు పల్లెగూడెములు పోలీస్ ఠాణా తాలింఖానా. పొలాలు తోటలు హోటళ్ళు పార్కులు రకరకాల మనుషుల బొమ్మలు. కొలువు పేరంటానికి రారమ్మా. ఆటలు ఆడే స్టేడియమ్ములు నాటకశాల సినిమా హాలు. ఆటలు ఆడే స్టేడియమ్ములు నాటకశాల సినిమా హాలు. చిత్ర వస్తువుల మ్యూజియమ్ములు చేపల తొట్టెలు జంతువనములు. చిత్ర వస్తువుల మ్యూజియమ్ములు చేపల తొట్టెలు జంతువనములు. బజారులు అంగడులు బడులు దేవుడి గుడి దేవుడి కోనేరు. బజారులు అంగడులు బడులు దేవుడి గుడి దేవుడి కోనేరు. కొలువు పేరంటానికి రారమ్మ, మా ఇంట్లో బొమ్మల కొలువు పేరంటానికి రారమ్మ. కొలువు పేరంటానికి రారమ్మ, మా ఇంట్లో బొమ్మల కొలువు పేరంటానికి రారమ్మ. ఇది నేనైతే అసలు ఇదే ఫస్ట్ టైము వినటం, ఎప్పుడు ఎక్కడా వినలేదు. ఇది ఏ సంవత్సరంలోదో ఇది లేదు, రాయలేదు. రచన శ్రీ బాలాంత్రపు రజనీకాంతరావు గారని ఉందంతేను. లిరిక్స్ దొరికినాయి నాకు. అది ఏ సంవత్సరంలోదో రాయలేదు. ఎవరో పిల్లలు పాడుకునేది మాత్రం ఉంది ఆడియో, చిన్నపిల్లలు పాడుకున్నది ఎక్కడో ఏదో ఫంక్షన్లోను. అది లిరిక్స్ ఉన్నాయి కాబట్టి నేను వాళ్ళు పాడిన స్టైలు అలాగా కొంచెం అలవాటు చేసుకుని 4-5 సార్లు నేను కూడా పాడుకుని ఇలాగా పాడటానికి ప్రయత్నం చేసుకున్నాను అనమాట సంతోషంగాను. కేవలం ఇవన్నీ సాహిత్యం కోసం, ఆ మహానుభావుల్ని గుర్తు చేసుకుంటూ ధన్యవాదాలు నమస్కారాలు తెలియచేసుకోవటం కోసమే అన్నట్టు నేను ఇలాగా పాడుకోవాలని అనిపిస్తుంది. ఇది చాలా అంత గొప్ప గొప్ప వారి పాటలు ఇప్పుడు విని లిరిక్స్ మనం వెతుక్కుని గూగుల్లో దొరుకుతున్నందుకే సంతోషం కదా. ఇలాగా కొంచెం ఏమన్నా పాడుకోవటం వచ్చిన వాళ్ళకి, నాలాంటి వాళ్ళకి అంతా కష్టం అనిపించదు. అందుకని నేను ఇలాగ ప్రయత్నాలు చేసుకుంటున్నాను. ఇప్పుడు పాట ఎంతసేపు ఉందో కూడా నేను ఎన్ని నిమిషాల దగ్గర మొదలవుతుందో పెట్టేస్తున్నాను. కేవలం పాట కోసమే వినేవారు కూడా ఉంటారు కదా, అందుకని అది గమనించగలరు అని చెప్తున్నాను. ఓకేనమ్మా. ఇప్పుడు ఈ పాట నాకు ఎందుకు నచ్చిందంటే, బొమ్మల కొలువులోనూ అన్నీ ఉంటాయి కదా, అవి ఏమేమి ఉన్నాయో, గాజు బొమ్మలు, పింగాణి బొమ్మలు, ఇట్లాగా పార్కులు, ఏరోడ్రోములు, మెయిళ్ళు పోయే రైల్వే స్టేషన్లు అనమాట. ఇంకా ఏరోడ్రాములు, గాలి విమానాలు, మెయిళ్ళు పోయే రైలుదారులు, రైలుదారులు అంటే రైల్వే స్టేషన్స్, ఇన్ని మొత్తం అన్నీ ఉన్నాయి. అందుకని బొమ్మల కొలువు మా చిన్నప్పుడు మా ఇంట్లోనూ మొగల్తూరులోనూ ఒక్కసారి పెట్టడం జరిగింది. అప్పుడు నేను 7th క్లాసులో ఉన్నాను, 8th క్లాసులో ఉన్నాను. మా పెద్దన్నయ్య మా అక్క కలిసి మా మిగతా వాళ్ళందరినీ హెల్ప్ చేయమని అట్లాగా ఒకే ఒక్కసారి గుర్తుందంతే. మట్టితోటి పార్కులాగా కట్టడం, దొడ్లో గడ్డి తెచ్చి పెట్టడం, ఇవన్నీ బాగా గుర్తున్నాయి. ఆ తర్వాత నేను ఎప్పుడూ పెట్టలేదు. నేను భోగిపళ్ళు పేరెంటం ఒక్కటే చేసేదాన్ని. ఇక్కడ మా మనవలకి కూడాను, మా పిల్లలకు కూడాను. ఆ తర్వాత మా అమ్మాయి వాళ్ళ వాళ్ళ అమ్మాయి కొంచెం పెద్దదయ్యాక అప్పుడు మొదలుపెట్టింది. దానికి 5ో 7ో ఏమోను, అంటే 2007లో పుట్టింది మా మనవరాలు. దానికి 5 ఏళ్ళు అంటే 2011, 4 ఏళ్ళు 5 ఏళ్ళు కొంచెం పెద్దదయ్యాక అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా పెట్టుకుంటుంటే తనకు కూడా ఆసక్తి వచ్చి చాలా వరకు మమ్మల్ని తెమ్మంది. ప్రతి ఏడు వచ్చేవాళ్ళం కదా, అందుకని తెచ్చామన్నమాట. మేము చాలా వరకు తెచ్చాము. ఇక్కడ దొరికినాయి ఇక్కడ అలాగా. ఇప్పుడు ఆ ఫోటోలన్నీ ఉండాలి, చూస్తాను. చాలా చాలా బాగా చేసేది. ఆఖరికి 2020లో 2018లో కూడాను మేము ఉన్నాము. అప్పుడు ఒక్కసారి ఉన్నామంతే. జనరల్గా మేము ఉండము కదా, వింటర్ వచ్చేసరికి వెళ్ళిపోతాము. 2018లోను ఓకే, ఎందుకున్నాము గుర్తు రావట్లేదు. 18లో ఇక్కడే ఇంకొచ్చేసాము కదా గ్రీన్ కార్డు కోసం, 17లోనే వచ్చేసాము ఇక్కడ మా అబ్బాయి దగ్గరికి. అప్పుడు అందరం కలిసి అక్కడికి వెళ్ళాము. మా అమ్మాయి వాళ్ళది 20th anniversary కూడాను కొంచెం స్పెషల్గా చేద్దామని బొమ్మల కొలువు పేరెంటం పెట్టుకుంది. అప్పుడే తనది వాళ్ళది అయిందనమాట 20th 20వ పెళ్లి రోజు. అలాగా కలిసి మొత్తం అందరూ ఇక్కడి నుంచి మేము ఆరుగురం వెళ్ళాము.
చాలా అందరినీ పిలుచుకుంది, బాగా జరిగింది. రిటర్న్ గిఫ్ట్లు కూడాను ఏకంగా ఇండియా నుంచే తీసుకురావటం మేము జరిగింది. ఇవన్నీ ఒక ప్రవాహంలాగా అయిపోయిందనమాట మా జీవితం. మహా యాక్టివ్గా, హుషారుగా ఎన్ని గుర్తొస్తున్నాయో ఇవన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను నేను. అలాగా ఎంతమందికో ఉండుంటాయి కదా మీకు కూడాను ఎన్నో అనుభవాలు, ఈ అమెరికాలు, ఈ ప్రయాణాలు తిరిగిన వాళ్ళకి, ఇట్లాగ నాలాంటి వాళ్ళకి, అక్కడ కూడా అంతే కదా, ఇండియాలో ఉన్న వాళ్ళకి కూడా అమ్మలకి అన్నీ గుర్తొస్తాయి కదా, మీరు చేసుకున్నవి ఎన్నో ఉంటాయి కదా నాలాగా పెద్దవాళ్ళు. ఇప్పుడు చేసుకుంటున్న అమ్మలకి మీవన్నీ కూడాను పిల్లలు చిన్నప్పుడు చేసి ఉంటారు కదా, అందరికీ కూడా గుర్తొస్తాయి. గుర్తు చేసుకుంటే ఎంతో సంతోషంగా ఉంటుంది కదా. అందుకని ఇవన్నీని నేను షేర్ చేసుకుంటున్నాను మీతోటి. మీ మాటలన్నీ బాగుంటున్నాయి అని కూడా పెట్టారు చాలామంది. నాకు నిజంగా ఎంత సంతోషంగా ఉందో. ఇదెక్కడ అనుబంధం, ఇది ఇన్నేళ్లకి చివరికి వచ్చేసాక నేను వీరందరూను ఎవరు నేనెవరు ఇట్లాగా చాలా బాగా పాడారమ్మా, సూపర్ అమ్మా. ఇవాళ పాట, ఇవాళ కూడా మెసేజ్ ఉంది, కామెంటు, సూపర్ అమ్మా అని. ఇలాంటి మాటలు నేను వింటున్నానా నా జీవితంలోనూ అని అనిపించింది. గుళ్ళల్లో పాడుకోవటం, ఇవన్నీ సత్సంగాలు, లలిత సహస్రనామం శుక్రవారం నేను మొదలు పెట్టడం, అక్కడ పాడుకోవటం, మీ మూలంగానే అన్నీ నేర్చుకుంటున్నామని అంటూ ఇప్పటికీ అవి రెండు నడుస్తున్నాయి. అలాగేను ఇది కొత్త జీవితం అనమాట నాకు. నేను మొదలుపెట్టిందైతే 2021 అనుకుంటా. 2021 జూన్ 21 నిన్న వచ్చింది. Happy birthday to your channel అని యూట్యూబ్ పంపించింది. అవన్నీ చూసుకుంటే నాకు ఇదొక వేరే ప్రపంచంలాగా ఉందన్నమాట. ఇంకా కామెంట్లు పెట్టిన వారందరూ విని ఒకరోజు కూర్చుని నేను ఒక వీడియో చేయాలని ఉంది. ఇంత అభిమానంతో మీరు చూడటం, కామెంట్ పెట్టడం, ఏదో లైక్ కొట్టడం ఉంటుంది జనరల్గాను, కానీ కామెంట్స్ పెడుతున్నారు, చాలా ఎంకరేజ్మెంట్ ఉందన్నమాట. అందుకే ఇలా చేస్తున్నాను నేను. ఇప్పుడు చాలా మాట్లాడాను కదా. Thank you, thank you so much to you all my dear all subscribers. ఇవాళ చూశాను 2747 ఉన్నారు. చాలా చాలా రోజు రోజుకి 5, ఒకరోజు 10 మంది కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ వయసులో నాకు సంగీతం రాని ఒక పెద్ద ఆవిడ్ని మీరు బాగుందమ్మా అంటున్నారంటే ఇంకంతకన్నా ఏం కావాలి నాలాంటి వాళ్ళకి కదా. Thank you so much to you all అమ్మా. Thank you.